P R six Newsకు స్వాగతం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కంబాలపల్లిలో మస్తాన్ వలీ రహంతుల్లా ఘనంగా ఉరుసు నిర్వహణ. కర్నూలు జిల్లా పాములపాడు మండలం కంబాలపల్లిలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి రెండవ తేదీ వరకు కంబాలపల్లిలో ఘనంగా మస్తాన్ వలీ రహంతుల్లా ఉరుసు నిర్వహిస్తున్నట్లు షేక్ బాదుల్లా సాహెబ్ తెలిపారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గంధము, మార్చి ఒకటో తేదీన ఉరుసు, మార్చి రెండవ తేదీన జియాద్ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
కేకే లింగన్న. మా సొంత ఊరు నందికొట్కూరు మండలం టెన్ బొల్లవరం. మేము ఇక్కడికి దాదాపు ముప్పై ఆరు సంవత్సరం నుండి కంబాలపల్లె గ్రామం మస్తానవల్లి మస్తానవల్లికి భక్తులుగా ఉంటున్నాము. ఈ ఈ దర్గా నిర్మించడానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎర్రగుడూరు వడ్డే వెంకటస్వామి, తర్వాత నేను ముఖ్య కారకులము. ఇక్కడికి వచ్చే కులాలకు అతీతంగా దూర ప్రాంతాల నుండి ఇక్కడ పాత రోగం రోగములు అయితేనేమి, డాక్టర్లు చేయలేని రోగములు అయితేనేమి, భూత పిశాచములైతేనేమి, ప్రతి ఒక్క సమస్యకు ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. మనము ఇక్కడ మస్తాన్ స్వామి మీద భక్తి పరంగా ఉంటే నెరవేరలేనటువంటి సమస్య అనేది ఉండదు. ఇక్కడ సంతానం లేని వారికి సంతానం కానీ మనము సాధించుకుంటే ఖచ్చితంగా పని నెరవేరుతుందని మా మా నా యొక్క ప్రగాఢ విశ్వాసము. అదే కాకుండా పరీక్షలు రాసే పిల్లలు కానీ, తర్వాత మనకు తెలియని విషయాలలో ఇక్కడ కుటుంబ సమస్యలు కానీ ఇక్కడ వచ్చి సదింపులు ఇచ్చి కూర్చుంటే ఆయననే మనకు సవి సవివరంగా మన కుటుంబ సమస్యలను తెలియజేస్తాడు. మనం ఇక్కడ ఎందుకు వచ్చినామని ఆయనే చెప్తాడు. మనం ఏం చెప్పాల్సిందే లేదు. ఈ దర్గా యొక్క ప్రత్యేకత ఇది. ఇక్కడ మనము మన మన సమస్యలు మనం చెప్పకూడదు. మనం సదింపులు ఇచ్చుకొని కూర్చుంటే ఆయన్నే మన ఊరి పేరు పిలిచి మనం ఎందుకు వచ్చింది ఆయన్నే చెప్పగలుగుతాడు.
టెంకాయ.
ఇటువంటి చెప్పేవాళ్ళు ఈ ఎక్కడ కూడా లేరు. ఇక్కడ ఇంకోటి ఏమంటే, ఈ దర్గా కార్యక్రమాలు జరపడానికి మాకు ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి మాన్యాలు లేవు, మడులు లేవు. ఏదో భక్తులు ఇచ్చిన కానుకలతోనే మేము ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదో తారీఖు గంధము, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, ఒకటో తారీఖు ఉరుసు, రెండో తారీఖు జియారతు జరపబడుతుంది. హిందూ మహమ్మదీయ భక్తాగ్రేసరులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.